హాయ్ హలో, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. సో మార్కెట్లో ఎలాగో మనకి ఎండుమిరపకాయలు అందుబాటులో వచ్చేసినాయి అనమాట. ఇవి కారపు మిరపకాయలు అలాగే పచ్చడి మిరపకాయలు రెండు సపరేట్గా తీసుకున్నాం. తర్వాత దాంట్లో ధనియాలు ఇంకా జీలకర్ర పసుపుని బాగా ఎండబెట్టాలన్నమాట. సో దీంట్లో ఉన్న తడంతా పోవాలి, చాలా డ్రైగా అయిపోవాలి. ఎందుకంటే కారం సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అని అంటే కనుక చెమ తగలకూడదు. ఆ చెమ తగలకుండా ఉండడానికి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత చూసారా, ఇలా మనం చాలా శుభ్రం చేసుకుని ఆరబెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చికి తొడుములు తీసేసుకోవాలి. దీంట్లో మనము కలర్కి పసుపు చాలామంది యాడ్ చేయరు, కానీ పసుపు వేసుకోవడం వల్ల కారం కలర్ ఇంకా ఎలిగేట్ అవుతుంది. చూసారా, పసుపు ఇంకా దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. చక్కగా ఎండబెట్టుకున్న తర్వాత దీన్ని మనం రోస్ట్ చేసుకోవాలి. ఫుల్ వీడియోని మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please share, like and subscribe. చూసారా కారం ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం కూరల్లో మనం వేసే కారాన్ని బట్టే కూరకి చక్కటి రంగు రుచి వస్తుంది. కాబట్టి చాలా వరకు కొంచెం కొంచెం అయినా సరే ఇంట్లో కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారా, కారం ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని మనం కొంచెం చల్లారబెట్టుకోవాలి. దాంట్లో మనం గార్లిక్ని కలిపి. హాయ్ హలో, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. సో మార్కెట్లో ఎలాగో మనకి ఎండుమిరపకాయలు అందుబాటులో వచ్చేసినాయి అనమాట. ఇవి కారపు మిరపకాయలు అలాగే పచ్చడి మిరపకాయలు రెండు సపరేట్గా తీసుకున్నాం. తర్వాత దాంట్లో ధనియాలు ఇంకా జీలకర్ర పసుపుని బాగా ఎండబెట్టాలన్నమాట. సో దీంట్లో ఉన్న తడంతా పోవాలి, చాలా డ్రైగా అయిపోవాలి. ఎందుకంటే కారం సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అని అంటే కనుక చెమ తగలకూడదు. ఆ చెమ తగలకుండా ఉండడానికి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత చూసారా, ఇలా మనం చాలా శుభ్రం చేసుకుని ఆరబెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చికి తొడుములు తీసేసుకోవాలి. దీంట్లో మనము కలర్కి పసుపు చాలామంది యాడ్ చేయరు, కానీ పసుపు వేసుకోవడం వల్ల కారం కలర్ ఇంకా ఎలిగేట్ అవుతుంది. చూసారా, పసుపు ఇంకా దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. చక్కగా ఎండబెట్టుకున్న తర్వాత దీన్ని మనం రోస్ట్
మన మురుగుల గురించి చేరాను నేను. ఏం సుఖం తెలివితేటలు లేక.
దీప్తి కలిపితే కలిపేయండి ఇప్పుడు, లేకపోతే మాట ఊరుకోండి ఇంకా.
ఆగు.